Next lehengas. So parrot డిజైన్తో అయితే వచ్చేసింది. ఇక్కడ మనకి ప్యారెట్ డిజైన్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో మంచి మంచి కలర్స్. ఇంతకుముందు మనం వీటిలో పెద్దవాళ్ళకి పెట్టాం కదా, సో అవే ఇప్పుడు కిడ్స్కి. సో ఇది మనకు వచ్చేసి దుపట్టా అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి blouse. Complete 3 piece set kids wear lehengas. And next colour చూద్దాం, గ్రీన్. గ్రీన్ పెట్టాలంటే భయం వేస్తుందండి, అందరూ గ్రీన్ అడుగుతారు. గ్రీన్ అన్ని కలర్స్ ప్రిఫర్ చేయండి, మనకు లేని కలర్స్ చాలా ఉంటాయి కదా, అన్ని కలర్స్ ప్రిఫర్ చేయండి. పిల్లలు అట్లీస్ట్ పిల్లలకైనా ప్రిఫర్ చేయండి. White and green combination. And next white and red combination. Red కూడా ఫుల్ డిమాండ్. ఇది వచ్చి dupatta, white and red combination. ఓకేనా? Next half white with wine combination అండి. Half white with wine combination అయితే వస్తుంది. ఇది మనకి దుపట్టా. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Half white with wine combination. Next blue with maroon combination. Blue with maroon combination బయట చాలా బాగుందండి పీస్, కొంచెం డల్గా పడుతున్నట్టుంది. Blue with maroon combination, maroon blouse. Okay, blue with maroon combination, maroon dupatta, sorry maroon dupatta. Next వచ్చేసి ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్ అండి. మంచి మస్టర్డ్ ఎల్లో, ఎల్లో కూడా డిఫరెంట్ ఎల్లో ఉంది కదా, yellow with blue combination. Wow, yellow with blue కాంబినేషన్స్లో లెహెంగా చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి ఇది dupatta. And next colour. Hello అండి, కిడ్స్ వేర్లో మరో లెహెంగా అనమాట. సో ఇది వచ్చేసి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వైజ్ అయితే. సో లెహెంగా వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. So onion pink shade, onion pink shade with pink combination అయితే వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ అదే విధంగా ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇక్కడ ప్యాటర్న్ దుపట్టా వచ్చింది. కంప్లీట్గా 3 piece set kids wear lehengas. And next colour చూద్దాము, ఎల్లో విత్ మరూన్ కాంబినేషన్. చాలా బాగున్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాము, ఆఫర్ సేల్లో పెట్టాము. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అందరూ తీసుకోగలిగిన ప్రైజెస్లో పెట్టాము. కిడ్స్ వేర్ లెహెంగాస్ ముద్దు ముద్దుగా ఉంటాయి వేసుకుంటే. సో పిల్లలు వేసుకుంటే ట్రై చేయండి, పోయేదే ఉంది, వేలు వేలు అయితే మనం పెట్టట్లే కదా. సో క్రష్డ్, మళ్ళీ క్రష్డ్ అనమాట లెహెంగాస్ కూడా, crushed dola silk item. And దీనికి వచ్చేసి లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది, ఓన్లీ బ్లౌజ్ ఓన్లీ స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ.
అన్ని కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ కలర్, ఇది బయట బాగుందండి, కొంచెం డల్గా పడుతుంది వీడియోలో, బయట చాలా బాగుంది. అండ్ వైన్ కాంబినేషన్తో వచ్చింది కాబట్టి ఇంకా బాగుంది. వైన్ కాంబినేషన్ వచ్చేసరికి లెహెంగా బాగా కనిపిస్తుంది అనమాట. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ దీనికి దుపట్టా, వైన్ దుపట్టా వచ్చింది. కాంట్రాస్ట్ దుపట్టా రావడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది ఈ విధంగా. So contrast dupatta with wine combination, check చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Next colour green and wine combination, green with wine combination. So design చూడండి, డిజైన్ కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ప్రైస్కి అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు కూడా మీరు, ఈ ప్రైస్కి అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు కూడా, ఎక్కడ రాదు కదా. వైన్, గ్రీన్ విత్ వైన్ మామూలుగా లేదు combination. Green with wine combination చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కిడ్స్ వేర్ లెహెంగాలో మరో డిజైన్ అండి. అస్సలు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంత రీజనబుల్లో ఆఫర్లో ఇస్తున్నాము, పైనుంచి ఏం ఆఫర్ రాలేదు, మనం ఆఫర్లో ఇస్తున్నాము. సో క్రష్డ్ లెహెంగాస్ ఇంతకుముందు 950 రూపీస్లో పెట్టాము చూసారా, అదే ఐటము ఆఫర్లో ఇస్తున్నాము. సో వైన్ కలర్ కాంబినేషన్తో ఉంది. సో చాలా సూపర్గా ఉంది. సో ఈ లెహెంగాకి వైన్ కలర్ దుపట్టా కాంబినేషన్. నీట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Wine colour combination.